హాయ్ అండి అందరికీ. ఈరోజు మా కిడ్స్ లంచ్ బాక్స్ అయితే చూసేద్దామా ఫ్రెండ్స్. ముందుగా అయితే వైట్ రైస్ అయితే పెట్టేశానండి. ఈ వైట్ రైస్ పెట్టేటప్పుడు ముందే ఇంకా అన్నం అన్నది కొంచెం చల్లార్చి పెరుగు అయితే కలిపి ఉంచుతానండి. ఎందుకంటే వేడి అన్నంలో మనం పెరిగేసే విరిగిపోయినట్టు ఉంటుంది, పిల్లలు ఎక్కువగా తినరు అని చెప్పి అలా చేసి పెడతానండి. ఈరోజు కర్రీ వచ్చేటప్పటికి నేను అరటికాయ ఫ్రై అయితే చేశానండి. ఇవి మా చెట్లు అరటికాయలు అయితే ఉంటే తీసి ఫ్రై అయితే చేసాము. దాంతోపాటు నేను పెరుగు పచ్చడి అయితే చేశానండి. ఈ అరటికాయ ఫ్రై మా చిన్న పాపకి కొంచెం తక్కువ వేస్తా, పెద్ద పాపకి అయితే ఎక్కువ వేస్తానండి. కలిపేది పెద్ద పాప కోసం. చిన్న పాప ఏంటంటే నాకు అరటికాయ ఫ్రై వద్దు, నువ్వు తీసేస్తావా తీయవా అని ఇంకా గోల చేస్తే ఇంకా పచ్చడి కావాలంది. మామిడికాయ పచ్చడి కావాలంటే తనకి మామిడికాయ పచ్చడిను కొంచెం పెరుగన్నం అయితే ఎక్కువగా పెడతాను. పెరుగన్నం అయితే ఇష్టంగా తినిద్ది అని చెప్పి. ఇంకా స్నాక్స్ వచ్చేటప్పటికి డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ ఉంటాయి కదా, అవైతే పెట్టేశానండి. వాటర్ బాటిల్స్, ఇంకా మా కిడ్స్ లంచ్ బాక్స్ అయితే ఇదే. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.